ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రభుయేసుక్రీస్తు నిన్ను ఎంత ప్రేమిస్తున్నా అంటే మితిలేని ప్రేమ. ఆయన ప్రేమ ఇంత అని చెప్పలేమండి. లోకంను ఎంతో ప్రేమించి ప్రతి వారిని క్షమించి అతిక్రమను తొలగించి ఎప్పుడు తన ఎదుట నిలబెట్టుకోవాలని ప్రభు యొక్క ఇష్టం. మనం భూమి మీద ఆయనకి ఇష్టలుగా మనం జీవించినప్పుడు రేపు ఆయనతో కూడా ఆయన రాజ్యంలో ఆయన ఎదుట మనం ఉంటాం సజీవులంగా. మన జీవితాలను మలిచేది ఆయన, శుద్ధీకరించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, కట్టే దేవుడు ఆయనేనండి. మనం అన్ని విషయాలు ఆయనకి ఇష్టంగా ఉన్నప్పుడు, ఆయనకి ఏది ఇష్టమో అది జరిగించినప్పుడు తప్పకుండా తన రాజ్యంలో నిన్ను స్థిరపరుస్తాడు. చదువుకుందాం. ప్రభుకిచ్చి నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకంగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను విమోచించినట్లు స్థిరపడును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఆయన ఉద్దేశించినట్లు మాత్రమే జరుగుతుంది. నీ ఎడల, నా ఎడల, మనందరి ఎడల ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నువ్వు ఇలాగ ఉండాలి, నువ్వు ఇక్కడ ఉండాలి, ఒక అధిపతివి కావాలి అని దేవుడు నిర్ణయించిన ప్రకారమే జరుగుతుంది. ఆయన ఏదైతే ఉద్దేశించి ఉన్నాడో అది ఎప్పటికీ నిష్ఫలం కానే కాదు. అందుకే అంటున్నాడు, నేను ఉద్దేశించింది తప్పకుండా జరుగుతుంది. నేను నీ పట్ల ఏ ప్రణాళిక అయితే కలిగి ఉన్నానో అది నీ ఎడల జరిగిస్తానని చెప్తున్నాడు. మనం మనం అనుకుంటాం, నేను అలా ఉండాలి, నేను ఇలా ఉండాలి, నేను ఇక్కడ ఉండాలని. కానీ మనం ఏది జరగదు. మనం ఆయనకు అప్పగించుకున్నట్లయితే, ఆయనకు లోబడి ఉన్నట్లయితే తప్పకుండా ఆయన ఉద్దేశమే నీ ఎడల జరుగుతుంది. ఎందుకంటే మనం దేవునికి లోబడి ఉన్నప్పుడు తప్పకుండా దీవించే దేవుడు, తప్పకుండా హెచ్చించే దేవుడు, తప్పకుండా ఘనపరిచే దేవుడు. చూడండి, యోసేపు దేవునికి లోబడి ఉన్నాడు. ఆయన లోబడి ఎంతో భయభక్తులు కలిగి విధేయత కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు యోసేపు పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. యోసేపును ప్రధానమంత్రి చేయాలని. దేవునికి ఎప్పుడు నీ మీద ఉన్నతమైన ఆలోచన ఉంటుంది. చాలా మంది గ్రహించక తొందరపడిపోతుంటారు, ఆవేశపడుతూ ఉంటారు, ఆత్రపడుతూ ఉంటారు. కానీ ప్రభువుకి ఎప్పుడు కూడా నిన్ను హెచ్చించాలని, నిన్ను దీవించాలని, నిన్ను సంతోషపరచాలని ఈ ఉద్దేశం యోసేపు మీద ఉందండి. యోసేపు మాత్రం ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఎక్కడ తొందరపడకుండా, ఎక్కడ ఆవేశపడకుండా నిబ్బరమైన మనసు కలిగి ప్రభు మార్గంలో నడుస్తున్నాడు. వెయిట్ చేశాడు, వేచి ఉన్నాడు, ఓపిక కలిగి ఉన్నాడు. ఆ ఓర్పును బట్టి దేవుడు యోసేపును హెచ్చించాడు. ఈరోజు నువ్వు ఏ విషయంలో ఆత్రపడుతున్నావు, ఏ విషయంలో తొందరపడుతున్నావు, ఏ విషయంలో కూడా అధైర్యపడకండి. ప్రభు నీ మీద ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు.
మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన తప్పకుండా నిన్ను దీవిస్తాడు, తప్పకుండా వర్ధిల్ల చేస్తాడు, తప్పకుండా నిన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైన కూర్చోబెడతాడు. అందరికీ కనిపించే విధంగా నీకు ఘనతనిస్తాడు. ఎందుకంటే మనం ఆయన ఆరాధిస్తూ మనం ఒక ఓర్పు కలిగి ఉండాలి, ఒక ఓపిక కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. తప్పకుండా నిన్ను దర్శిస్తాడు, తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడండి. కొంతమంది అడిగింది వెంటనే జరిగిపోవాలనుకుంటారు, కొంతమంది వెంటనే పని అయిపోవాలనుకుంటారు, వెంటనే కొంతమంది ఈ కార్యం త్వరపెట్టి జరగాలనుకుంటారు. కానీ దానికి ఒక సమయం ఉంటుంది, దానికి ఒక టైం ఉంటుంది. దానికోసం నువ్వేం చేయాలి? వెయిట్ చేయాలి. ఓర్పు కలిగి ఉన్నప్పుడు, సహనం కలిగి ఉన్నప్పుడు తప్పకుండా ఆశీర్వాదం నిన్నే వెతుక్కుంటూ వస్తుంది, ఘనత నిన్నే వెతుక్కుంటూ వస్తుంది. అందుకే ఓపిక కలిగి ఉండండి, ఓర్పు కలిగి ఉండండి. యోసేపును హెచ్చించిన దేవుడు నిన్ను కూడా హెచ్చించబోతున్నాడు. ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో జరిగించి ఈ రోజంతయు ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రభు ఇచ్చిన మాట ప్రకారం ఆయన అందరం కలిసి స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితంలో ఇంతవరకు తొందరపడ్డారేమో, అధైర్యపడ్డారేమో, ఇక మీదట యోసేపు ఎంత ఓపికగా ఉన్నాడో అదే ఓపికతో ప్రతి ఒక్కరు నీ యందు నిలుచున్నట్లు, కనిపెట్టుకుని ఉన్నట్టు సహాయం అనుగ్రహించండి. ప్రతి బిడ్డను దీవించండి, హెచ్చించండి, ఘనపరచమని ప్రార్థిస్తున్నా. నీ సన్నిధిలో నీ ఎదుట కనిపెట్టుకుని ఉన్న ప్రతి బిడ్డలను ప్రభువా ఘనపరచమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబంలో నీ ఆశీర్వాదం, నీ సమృద్ధి, నీ క్షేమం కలిగించండి. ప్రతి కుటుంబంలో మరి ఏ విషయంలో బాధపడుతున్నారు, ఏ విషయంలో అధైర్యపడుతున్నారు, ఏ విషయంలో ఏ రోగంతో భయపడుతున్నారు, ప్రతి విషయంలో స్వస్థత కలిగించు, బలపరచండి. నీ పరిశుద్ధ ఆత్మ వెలుగుతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.